కొన్ని ఛానల్స్ సైకో జగన్మోహన్ రెడ్డికి అంటి పెట్టుకుని ఉండే కొన్ని ఛానల్స్ కావాలని విష ప్రచారం చేస్తున్నాయి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నా బిడ్డ పుట్టినరోజు నేను విజయవాడలో చేసుకుంటే దాన్ని తిరుపతిలో చేసుకున్నానని నా ఫ్యామిలీ మొత్తం, నా భర్త, నా పిల్లలు అందరూ కేక్ కట్ చేసుకుంటూ ఏదో వాళ్ళంతా సరదాగా అక్కడ ఆడుకుంటుంటే ఆ ఫోటోని పెట్టి తిరుపతిలో సంధ్యారాణి కుటుంబం అంతా చిందులేసింది అని ఒక పైశాచికంగా చేస్తే నేను వెంటనే పోలీస్ కేసు పెట్టాను. ఆ తర్వాత వాళ్ళు వచ్చి బ్రతిమాలుతున్నారు. అంటే ఎక్కడ చేశామో తెలియకుండా కూడా ఆ రోజు నన్ను అల్లరి పెట్టాలని ప్రయత్నం చేశారు. నేను మంత్రి అయిన 2 నెలల్లో జరిగినటువంటి సిచ్యువేషన్ ఇది. ఎందుకు సోదరులందరికీ ఈ విషయం కూడా నేను చెప్తున్నాను అంటే నా మీద ఎంత దృష్టి పెట్టారో అనే విషయానికి మీకు చెప్తున్నాను. నా బిడ్డలు పుట్టినరోజు నా ఇంట్లో నేను చేసుకుంటే మీకెందుకయ్యా ప్రాబ్లం? మీ అందరూ మీ బిడ్డల పుట్టినరోజు మీరు చేసుకోవట్లే? మీ ఇంట్లో మీరు ఫంక్షన్ చేసుకోవట్లే? నిన్న 2 రోజుల క్రితం ఏ ఆధారాలు లేకుండా సైకో జగన్మోహన్ రెడ్డికి అంటి పెట్టుకున్నటువంటి ఒక ఛానల్. ఎందుకంటే నాకు విలేకరులన్నా మీడియా అన్నా అత్యంత గౌరవం. ఎందుకనంటే ప్రతిపక్షంలో ఉండేటప్పుడు 10 మంది వచ్చి రోడ్డు మీదకి వచ్చి మేము ఒక ధర్నా చేసిన, ఒక నిరాహార దీక్ష చేసిన, మమ్మల్ని చెయ్యనివ్వకుండా అడ్డుకున్నటువంటి ఆ సైకో బ్యాచ్కి విరుద్ధంగా చాలామంది మాకు ఎంతో సపోర్ట్ చేసి ఈరోజు వీళ్ళు చేస్తుంది కరెక్ట్, వీళ్ళు చేస్తుంది మంచి పని అని మమ్మల్ని సహాయ సహకారాలు అందించిన మీడియా మిత్రులకు ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. 10 మంది మేము బయటకు వచ్చి ఆ రోజు రోడ్డు మీద నిలబడ్డా మాకు పూర్తి సహాయ సహకారాలు అందించారు. అలాంటి సమయం నుంచి ఈరోజు నిన్న ఆధారాలు లేకుండా మీరు చెప్పటే ఛానల్ పేరు కూడా చెప్తాను. ఎంత దారుణంగా నన్ను ఒక అసలు వాళ్ళకి ఏం ఆధారం ఉందో తెలియకుండా నా శాఖలో పనిచేస్తున్న ఒక ఉద్యోగి ఏసీపీ ట్రాప్ అయితే అది నాకా సంబంధం? నేనా బాధ్యురాల్ని? ఒక ఉద్యోగి తప్పు చేస్తే ఆ శాఖ అధిపతి మీద మీరు వేస్తారా? నిజం చెప్పండి, ఇంతవరకు ఏసీబీ ట్రాప్లో ఎంతమంది పట్టుకున్నారు? వాళ్ళందరు అధిపతుల మీద వేశారా ఎవరైనా? ఒక విఆర్ఓ దొరికితే ఎంఆర్ఓని అరెస్ట్ చేస్తారా? ఒక విఆర్ఓ దొరికితే రెవెన్యూ శాఖ మంత్రి మీద రాస్తారా? ఒక ఇంజనీర్ దొరికితే ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ మీద రాస్తారా? మీకందరికీ తెలీదా అక్కడ ఏం జరిగిందో? మంత్రిగా నేను ఉండగా ఒక సంవత్సర కాలంలో నా శాఖలో ఎప్పుడైనా ఎక్కడైనా ఒక తప్పు అంశమైనా ఎవరైనా బయటకు తీయగలిగారా? చూడగలిగారా కనీసం? ఎందుకంటే క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీలో క్రమశిక్షణ బద్ధురాలనై నేను పార్టీకి పనిచేసుకుంటున్నాను. అలాగే గవర్నమెంట్లో కూడా అలాగే పనిచేస్తున్నాను.
ఈరోజు ఇష్టానుసారంగా ఒక గిరిజన మహిళ నేను అంటే నేను ఆ విషయం కూడా ఎందుకు చెప్తున్నాను అంటే, అంచెలంచెలుగా ఎదుగుతున్న నా ఎదుగుదలని ఎందుకు మీరు చూసి ఓర్వలేకపోతున్నారు? ఎందుకు అవాకులు చవాకులు పేలుతున్నారు? ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి అందరూ నా పార్టీ ప్రెసిడెంట్లు, నా కేడరు, వీళ్ళందరూ అట నాకు యాంటీగా ఉన్నారని ఎందుకు రాస్తున్నారు? వీళ్ళందరూ నన్ను ఏదో అన్నారని, లోకేష్ బాబు గారు తిట్టారని, చంద్రబాబు నాయుడు గారు తిట్టారని ఇష్టానుసారంగా నువ్వు వాటన్నిటికీ కూడా రుజువులు చూపించి 12 గంటల్లోపు మళ్ళీ మీరు తప్పని మీ ఛానల్లో వేసినా పర్వాలేదు, లేదా రుజువులు చూపించినా పర్వాలేదు, లేదంటే 24 గంటల్లో నేను మీ మీద కేసు వేయబోతున్నాను. ఎందుకంటే నా మనసు చాలా కష్టం అనిపించింది. అంటే ఎక్కడ ఒక సపోర్ట్ లేకుండా, మీ అందరికీ తెలుసు నా నేపథ్యం ఏంటో మీకు తెలుసు. ఒక డిగ్రీ చదువుకొని టీచర్గా ఉద్యోగం చేస్తూ, ఆ తర్వాత నా భర్త ఆస్ట్రేలియాలో ఉద్యోగం చేస్తే నేను ఆస్ట్రేలియా వెళ్ళిపోయిన దాన్ని. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మా తండ్రి గారు చనిపోతే నాకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పిలిచి టికెట్ ఇచ్చారు. ఆ తర్వాత నేను తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు నచ్చి చంద్రబాబు నాయుడు గారు నన్ను ఆహ్వానించగా నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి ఈరోజు నేను అంచెలంచెలుగా ఈ స్థాయిలో ఉంటే ఎందుకు నా మీద మీకు అంత కక్ష? నా బిడ్డలు పుట్టినరోజు చేసుకుంటే మీరు ఓర్వలేకపోతే, ఒక పక్క నా శాఖలో ఎవరు దొరికితే అది నాకేంటి సంబంధం? సంబంధం చూపించండి. 24 గంటల్లో చూపించకపోతే నేను నిజంగా చెప్తున్నాను, మీ ఛానల్ వాళ్ళ మీద, మీ ఎండి మీద, ఎవరు అధినేత అందరి మీద కేసులు పెడతాను. నేను ఒక గిరిజన మహిళగా నాకు ఆ రైట్ ఉంది. నేను ఒక గిరిజన మహిళను కాబట్టి ఈరోజు మీరు నాకు సంబంధం ఉన్నా లేకపోయినా ఒక శాఖలో జరిగితే వేశారు. అదే వేరే శాఖలో జరిగితే, వేరే వాళ్ళైతే, ఒక మగాళ్ళైతే, ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళైతే, ఒక పెద్ద కులం నుంచి వచ్చిన వాళ్ళైతే మీరు వేయగలరా? మీకు ఆ ధైర్యం ఉందా? మీకు ఆ దమ్ముందా? ఒక మధ్యతరగతి దాన్ని, ఒక సామాన్యమైన కుటుంబరాన్ని, ఒక ఆడదాన్ని, ఒక గిరిజన మహిళను కాబట్టే కదా మీరు నన్ను బజారు చేయాలనుకుంటున్నారు. చూపించండి నాకు ఆధారాలు. ఏ ఆధారం ఉందని మీరు అంత బజారు చేశారు నన్ను? ఏ ఆధారం ఉందని మీరు చూపిస్తున్నారు? ఈరోజు ఆ ఛానల్కి చెప్తున్నాను, మీరు కావాలంటే ఇక్కడే చెప్తాను. ఎన్టీవీ, మీకేంటయ్యా నేను అన్యాయం చేశాను? మీకేం నేను ద్రోహం చేశాను? మీకు ఆధారాలు ఉంటే చూపించండి. చూపించప్పుడు నన్ను అడగండి. మీరు ఎన్నెన్ని ఎన్నెన్ని చేశారో మాకు తెలీదా? మీ ఛానల్లో ఏమేమి జరుగుతుందో నాకు తెలీదా? హైదరాబాద్లో ఇంతకు పూర్వం మీరు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమేమి వెలగబెట్టారో మాకు తెలీదా?
మేము తీయగలం, మేము చెప్పగలం. కానీ నాకు పత్రికలన్నా మీడియాలన్నా ప్రజాస్వామ్యంలో మీ విలువలు తెలుసు, నాకు మీ గౌరవం తెలుసు. మీరు ఎంతమందిని ఎన్ని విధాలుగా ప్రేరేపితం చేసి, ఎంతో మోటివేషన్ చేసి, ఎంతో మందికి మంచి చేయడానికి వార్తలు రాస్తుంటారు. రాయండి, నిజంగా నేను తప్పు చేస్తే రాయండి. నిజంగా చాలామందికి మోటివేట్ చేయడానికి చేస్తుంటారు, చెయ్యండి అలా. అంతేగాని ఏ తప్పు లేకుండా కావాలి అని ఒక మంత్రిగా ఉన్నాను కదా అని చంద్రబాబు నాయుడు గారి కోపమో, లోకేష్ బాబు గారి మీద కోపమో, పార్టీ మీద కోపమో, సైకో జగన్మోహన్ రెడ్డి చెప్పాడనో, లేదా సైకో జగన్మోహన్ రెడ్డి నేను ఎక్కువ కామెంట్ చేస్తున్నానో ఇలా చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. నేను మనిషినే, నాకు మనసు ఉంటుంది, నాకు బాధ ఉంటుంది. నేను ఇన్ని రోజులు ఎప్పుడు కూడా ఈ విధంగా ఎవరి మీద కూడా మాట్లాడలేదు. నేను చూశాను, చూసిన తర్వాత చాలా బాధపడ్డాను. ఇదేంటిది, ఏం ఆధారం ఉందని మీరు రాస్తారు, ఏం ఆధారం చూపించారని రాస్తారు. మీరందరే మిగిలిన అన్ని మీడియాలు కూడా 2 రోజులు 3 రోజులు కథనాలు రాశారు. అది ఏం జరిగిందో ఫ్యాక్ట్ కూడా రాశారు. ఆ ఫ్యాక్ట్ తెలిసి కూడా నన్ను ఎలా ఇరికించాలని ప్రయత్నం చేస్తున్నారు? నేను ఊరుకోను. ఏదో వార్త వచ్చింది కదా వదిలేస్తాననే రకం కాదు నేను. నా తప్పు లేనప్పుడు ఊరుకోవాల్సిన అవసరం లేదు, నేను ఊరుకోను కూడా. మీరు నాకు 24 గంటల్లో ఏం జరిగిందో చెప్పాలి, లేదా మీ తప్పు అయిపోయిందని మీరు ఏ ఛానల్లో నా గురించి బేడగా వేశారో ఆ ఛానల్లో మీరు వేయండి. లేదనుకుంటే రేపే నేను కేసు పెడతాను, పరువు నష్టం దావా వేస్తాను, ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతాను, స్టేట్ ఎస్టీ సెల్కి ఇస్తాను, స్టేట్ కమిషన్కి ఇస్తాను, జాతీయ కమిషన్కి ఇస్తాను. నా హక్కులు నాకు తెలుసు, నా హక్కులు నేను వినియోగించుకుంటాను. ఒక గిరిజన మహిళగా ఎదిగే హక్కు నాకుంది, మాట్లాడే హక్కు నాకుంది, గిరిజనుల తాలూకా మంచి చెడ్డ చూసే హక్కు నాకుంది. నా శాఖలో 1,00,000 మంది పనిచేస్తారు. ఏ ఒక్కరు తప్పు చేస్తే అది నా మీద వేస్తారా తీసుకొచ్చి? మీ ఛానల్లో ఎవరో ఒక అతను డబ్బులు అడిగాడు అనుకోండి, మీ ఛానల్ చైర్మన్ డైరెక్ట్ డబ్బులు అడిగినట్లేక చెప్పండి నాకు ఒకసారి.